అందరికీ నమస్కారం. జర్నలిస్టులకి రోజు రోజుకి గౌరవాలు అలానే కించపరిచే వ్యాఖ్యలు కొనసాగుతూనే ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఇది నిత్యకృత్యంగా మారిందనే చెప్పాలి. జర్నలిస్టుల వృత్తిలో ఉన్న ఏ ఒక్కరికి కూడా గత 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎలాంటి గౌరవం దక్కలేదనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అయితే అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే పందా కొనసాగించినట్లుగా కనిపిస్తుంది వైఎస్ఆర్సీపీ పెద్దల వ్యవహార శైలి. ముఖ్యంగా రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు ఇటీవల చేసిన వ్యాఖ్యలు మరి మిగతా జర్నలిస్టులకి కొద్దిగా ఇబ్బంది లేదా, లేకపోతే వాళ్ళందరికీ ఇవన్నీ అలవాటైపోయి అలవాట్లో పొరపాటుగా అని చెప్పి లైట్ తీసుకున్నారో తెలియదు. కానీ జర్నలిస్టుల్ని కించపరిచే విధంగా లక్షలాది మంది లైవ్ టెలికాస్ట్లో చూస్తుండగా జర్నలిస్టులను అరే ఒరే రారా నువ్వెవర్రా అంటూ కించపరిచే విధంగా మాట్లాడటం లక్షలాది మంది ప్రజలు చూశారు. పక్కన ఉన్న జర్నలిస్టులు కూడా దాన్ని విన్నారు. కానీ ఎవరూ కూడా దానికి సంబంధించి పెద్దగా స్పందన లేదు. అలాగే యూనియన్ నాయకులు, చాలా యూనియన్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, ఎన్నో యూనియన్లు ఉన్నాయి, పేపర్ సంబంధించి ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించి ఉన్నాయి. చాలామంది యూనియన్లు ఉన్నప్పటికి కూడా ఆయన వ్యాఖ్యల్ని ఖండించకపోవడం ఇప్పుడు విస్మయానికి గురి చేస్తున్న అంశం. సాధారణంగా జర్నలిస్టులను కనీసం గౌరవం లేకుండా మాట్లాడే పద్ధతి గత 5 ఏళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం, చూసాం కూడా. ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ఎప్పుడూ కూడా జర్నలిస్టుల్ని నోరు పారేసుకోవడం కానీ, వాళ్ళ మీద కక్షపూరితంగా వ్యవహరించడం కానీ జరిగింది లేదు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా జర్నలిస్టులను గౌరవించారు. అలానే అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఏకవచనం అనేది కూడా ఎక్కడా కూడా లేకుండానే ప్రెస్ మీట్లు కొనసాగాయి. ఇప్పుడు అధికారంలో టీడీపీ ఉంది, అదే కొనసాగుతుంది. అధికారం వచ్చిందన్న గర్వం కానీ అదేమి జర్నలిస్టుల మీద చూపించకుండా వాళ్ళది కొనసాగుతూనే ఉంది. కానీ వైఎస్ఆర్సీపీ ఎందుకు ఆ పందా మార్చుకోవడం లేదు అనేది అర్థం కావట్లేదు. అంటే జర్నలిస్టులని ఏమన్నా సరే పడతారు, ఏమన్నా సరే వాళ్ళని పట్టించుకోరు, దులుపుకుపోతారనే ఒక ఇదిలో వాళ్ళు ఉన్నారేమో అన్న ఆలోచన కలుగుతుంది. జర్నలిస్టులకు సంబంధించి గతంలో కూడా ఎన్నో దాడులు జరిగాయి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దాడులు జరిగాయి, కించపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. అలానే తోలనాడటం కూడా జరిగింది. తిట్ల పురాణం కూడా మనం చూసాం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఆయన అధికారం కోల్పోయాక కూడా అవే మాటలు మాట్లాడటం, అవి చూసిన జర్నలిస్టులు, పక్కన ఉన్న జర్నలిస్టులు కూడా హాస్యాస్పదంగా నవ్వుకోవడం, చర్చించుకోవడం చూస్తూ ఉంటే ఇక మనలో మనమే మనమే కించపరుచుకుంటున్నావా అన్న ఆలోచన ఒకటి వస్తూ ఉంది.
గతంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆది నుంచి జర్నలిస్టుల్ని తక్కువ చేస్తూనే ఉంది. కొన్ని పేపర్లని పక్కన పెట్టేయడం, అలానే కొన్ని ఛానల్ని పక్కన పెట్టేయడం, యాడ్స్ రూపంలో ఎలాంటి రెవెన్యూ ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులు గురి చేయడం, అలానే అక్రిడేషన్లు తగ్గించేయడం, అక్రిడేషన్లు కూడా పేపర్కి ఇన్ని ఇవ్వాలన్న నిబంధన కూడా తుంగలో తొక్కి తక్కువ అక్రిడేషన్లు కూడా ఇచ్చిన సందర్భాలు కూడా చూసాం. ప్రభుత్వం సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే మాట చెప్పారు, స్వేచ్ఛ వచ్చింది మాకు కాదు, రాష్ట్రానికి కాదు, జర్నలిస్టులకు అని చెప్పి కూడా ఆయన అన్న మాటలు కూడా మనం చూసాం. నిజానికి స్వేచ్ఛ వచ్చిందనే చెప్పాలి. గత 5 ఏళ్లలో ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు కూడా జర్నలిస్టులకు సంబంధించిన సంక్షేమానికి ఏ పథకాన్ని కానీ, ఏ ఒక్క సంక్షేమానికి సంబంధించి కానీ ఏది కూడా ఏ నిర్ణయం కూడా తీసుకొని నేపథ్యంలో సరిగ్గా ఎన్నికలు 6 నెలల్లో ఉంటాయనగా, ఎన్నికలు కూడా 3 నెలల్లో వస్తుందనగా జర్నలిస్టులను మభ్యపెట్టే విధంగా జర్నలిస్టులందరికీ కూడా, అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇంటి స్థలాలు 3 సెంట్లు ఇంటి స్థలాలు ఇస్తామంటూ మభ్యపెట్టే ధోరణితోనే, మోసం చేసే ధోరణితోనే ఏదైతే హౌసింగ్ స్కీమ్ తీసుకొచ్చింది, జర్నలిస్టులందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి ఒక జీవో ఒకటి పాస్ చేసింది. దాన్ని నేనైతే అదొక బోగస్ జీవోగానే నేను పరిగణిస్తాను. గతంలో 5 సంవత్సరాల అధికారంలో ఉండి లాస్ట్ మినిట్లో జర్నలిస్టులకి స్థలాలని చెప్పి పెద్ద జర్నలిస్టులకి ఏదో వాళ్ళు ఉద్ధరించేసినట్టుగా కలరింగ్ ఇచ్చి అలానే పెద్ద ఎత్తున ప్రసంగాలు కూడా చేశారు. జర్నలిస్టులకు సంబంధించి మేము కట్టుబడి ఉన్నామని, సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పి పెద్ద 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 మాటలు కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆ మాటలకు సంబంధించి వాళ్ళ చేతల్లో కానీ వాళ్ళ వ్యవహార శైలిలో కానీ ఎక్కడా కూడా కనిపించలేదు 5 ఏళ్ల పాటు. ఇలా ఎంత ఇదిగా మోసం చేసిన జర్నలిస్టులని మామూలుగా ప్రజలు మోసపోతూ ఉంటారు. అలాగే ఈసారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జర్నలిస్టులు కూడా మోసపోయారనే చెప్పాలి. మోసం చేశారు జర్నలిస్టులని. లాస్ట్ మినిట్లో హౌసింగ్ స్కీమ్ అని చెప్పి ఇచ్చి మొత్తం అన్నీ కూడా అందరినీ, జర్నలిస్టులు అందరినీ కూడా మోసం చేస్తూ వచ్చారు, మోసం చేశారు కూడా. అయితే ఇప్పుడు తాజాగా ఆయన వైఎస్ విజయసాయి రెడ్డి అదే పందా కొనసాగించడాన్ని నేనైతే ఒక జర్నలిస్టుగా పూర్తిగా నేను ఖండిస్తున్నాను. దీన్ని ఏ జర్నలిస్టు కూడా స్వాగతించాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా దీన్ని ఖండించాలి. ప్రతి ఒక్క జర్నలిస్ట్ దీన్ని పరిగణలో తీసుకుని మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు ఏ రాజకీయ నాయకుడు చేయకుండా గట్టిగా దీన్ని ఖండించి దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది నా భావన. మరి మిగతా జర్నలిస్ట్ యూనియన్లు కానీ జర్నలిస్టులు కానీ ఎలా స్పందిస్తారనేది చూడాలి. ఇప్పటికైనా జర్నలిస్టులు ఒకసారి పరిశీలన చేసుకుని మనం ఏ విధంగా ఉన్నాం, మనకి ఏ విధంగా అవమానాలు జరుగుతున్నాయి, మనకి ఏ విధంగా కించపరిచే విధంగా వ్యాఖ్యలు వస్తున్నాయి, ఏ నాయకులు ఎలా మాట్లాడుతున్నారో కూడా ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఇప్పటిదాకా మోసపోయింది చాలు, అలాగే కించపరిచే మాటలు పడింది కూడా చాలు. ఇక ఇప్పటి నుంచైనా సరే జర్నలిస్టులను గౌరవించే విధంగా, గౌరవించి మాట్లాడే వాళ్ళ దగ్గరికి మాత్రమే ప్రెస్ మీట్లకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. అందుకు తగినట్టుగానే జర్నలిస్టులు కూడా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ నాయకులు జర్నలిస్టులను కించపరిచే విధంగా మాట్లాడటం మానుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు కాబట్టి జర్నలిస్టులు ఎవరు కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేసి ఉండరు. ఇప్పుడు మరి మీరు అధికారం కోల్పోయారు. ఇప్పటికైనా మీరు ఆ పందా కొనసాగించకుండా ఆ వ్యవహార శైలిని మీరు విస్మరించి జర్నలిస్టులకి గౌరవం ఇచ్చి, అలానే వారి ద్వారా ప్రజలకు చేరవేసే సమాచారాన్ని, మీరు చేసే కార్యక్రమాలని ప్రజల్లోకి వెళ్ళే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే టీడీపీ ప్రభుత్వం సంబంధించి గతంలో చేసిన మోసాన్ని మీరు పరిగణలో తీసుకోవాలి. జర్నలిస్టులకి ఇచ్చిన హౌసింగ్ స్కీమ్ సంబంధించిన జీవో ఏదైతే ఉందో మరి దాన్ని మీరు మళ్ళీ కొనసాగిస్తారా, లేకపోతే మళ్ళీ కొత్తగా ఇస్తారా? ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జర్నలిస్టులకి ఇచ్చిన స్కీమ్ సంబంధించి అంతకన్నా ఎక్కువ మంచి నేను చేస్తానని చెప్పి ఆయన అనేక ప్రెస్ మీట్లు కూడా చెప్పుకుంటూ వచ్చారు. జర్నలిస్టులందరికీ కూడా మంచి చేస్తామని, వాళ్ళ సంక్షేమానికి కూడా పథకాలు అమలు చేస్తామని, అలాగే హౌసింగ్ స్కీమ్ లాంటివి, మిగతా కొన్ని హెల్త్ స్కీమ్ లాంటివి కూడా కొనసాగించి పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఆ హామీలు నెరవేర్చడం కోసం, అలానే ప్రభుత్వాల నుంచి మనకు సంబంధించిన హక్కుల సాధన కోసం, అలాగే ఇలాగా నోరు పారేసుకుంటున్న నాయకులకు వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా, వాళ్ళకి కనువిప్పు కలిగే విధంగా మన చర్యలు ఉండాలని చెప్పి, అలానే ఈ యొక్క విజయసాయిరెడ్డి గారు ఏదైతే చేశారో ఆ వ్యాఖ్యలన్నింటిని కూడా ఆయన వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆయన చేసిన వ్యాఖ్యల్ని జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారిపైన, వారి పట్ల ఆయన చులకన భావంగా మాట్లాడటం, అరే ఒరే అని చెప్పి మాట్లాడటం కూడా దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ దాన్ని తక్షణమే విజయసాయిరెడ్డి గారు ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Satya journalist, capital voice.